స్టార్డమ్ వచ్చిందా ఇక హీరోయిజంకు మాత్రమే పరిమితం అవుతారు స్టార్స్. కానీ నాగార్జున అలా కాదు, ఎప్పుడూ ప్రయోగాలకు ముందుంటాడు. ఇప్పుడు కూడా కుబేరాతో ఒక ప్రయోగం చేశాడు, అది సక్సెస్ అయింది. ఇక విలని కూడా సక్సెస్ అయితే కింగ్ దూకుడికి హద్దే ఉండదు.
కుబేరా రిలీజ్ అయింది. అందరూ నాగార్జున నటనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. చాలా సెటిల్డ్ గా, ఎక్కడా హీరోయిజం జోలికి పోకుండా కథకు తగ్గట్లు తన పాత్రను పోషించాడు కింగ్. అందుకే ఈ పాత్ర సినిమాలో చాలా హైలైట్ గా అయింది. ఇటు ధనుష్ అటు నాగార్జున ముందుండి కుబేర కథను నడిపించిన విధానం ప్రేక్షకులకు బాగా నచ్చింది. అందుకే శేఖర్ కమ్ములతో వన్స్ మోర్ అంటున్నాడు నాగ్. కుబేరలో తన పాత్రను శేఖర్ కమ్ముల తీర్చిదిద్దిన విధానం, చూపించిన విధానం నాగార్జునకు బాగా నచ్చింది. అందుకే ఇప్పుడు శేఖర్ కమ్ముల కాంబినేషన్ లో మరో చిత్రం చేసేందుకు నాగార్జున రెడీ అంటున్నాడు. ఫ్యూచర్ లో వీరి కాంబినేషన్ లో మరో చిత్రం వచ్చినా ఆశ్చర్యం లేదు. ఇక నిన్నటి వరకు తెరపై హీరోయిజం చేస్తూ కనిపించిన నాగార్జున కుబేరలో పవర్ క్యారెక్టర్ చేశాడు. కానీ Rajinikanth నటిస్తున్న కూలీలో మాత్రం విలన్ రోల్ చేస్తున్నాడు. ఈ క్యారెక్టర్ కూడా క్లిక్ అయితే ఇక నాగార్జున పూర్తి స్థాయిలో విలన్ గా మారినా ఆశ్చర్యం లేదు. కుబేరా లాంటి మరిన్ని మల్టీ స్టారర్స్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పైగా కుబేరా తెలుగు, తమిళ భాషల్లో విజయం సాధించటం, ప్రేక్షకుల స్పందన కూడా బాగుండటంతో నాగ్ చేసే ప్రయోగాలకు లైన్ క్లియర్ అయిందని చెప్పొచ్చు. కూలీ తర్వాత కూడా నాగార్జున మరో మల్టీస్టారర్ మూవీ చేస్తున్నాడని, ఈసారి అఖిల్ హీరోగా నటిస్తున్న లెనిన్లో తనయుడికి తండ్రి పాత్రలో సర్ప్రైజ్ చేయనున్నాడని ప్రచారం సాగుతోంది. అందుకే టాలీవుడ్ ఈ ప్రాజెక్టుకు మనం 2 అనే పేరు పెట్టారు.